Hi, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో dry fish curry అనేది ఎలాంటి స్మెల్, ఎలాంటి నీచు వాసన అనేది లేకుండా చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా ఎలా చేయాలో వీడియోలో అయితే చూపిస్తానండి. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని, రెండు పచ్చిమిర్చి కూడా ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని మగ్గించుకోవాలన్నమాట అండి. మరి ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. తర్వాత ఇందులో మనం ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే మన టేస్ట్కి సరిపడా మూడు నాలుగు స్పూన్ల వరకు కారము, అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఇంకొక రెండు నిమిషాల పాటు అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ, అలాగే తర్వాత ఇక్కడ కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒకటికి రెండు మూడు సార్లు మనం ఈ ఫిషెస్ అనేవి బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎలాంటి స్మెల్ అనేది రాకుండా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు ఆ క్లీన్ చేసుకున్న ఫిషెస్ని ఇందులో అయితే మనం యాడ్ చేసుకుందాము. ఒకటికి రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుంటే మనకు స్మెల్ కూడా ఎక్కువగా రాదనమాట, నీచు వాసన అనేది. ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు దాన్ని మగ్గించుకోవాలండి ఆయిల్లో. ఆ ఫిషెస్ వేసిన తర్వాత తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ ఇక్కడ మనం యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ అలాగే మనకి కూర కూడా కొంచెం టేస్టీగా రావాలి కాబట్టి ఇక్కడ మనము చింతపండు గుజ్జునైతే ఇందులో యాడ్ చేస్తామండి. దానికోసం చింతపండుని ఒక గ్రామ్స్లోకి వచ్చేసరికి ఫిఫ్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ మన టేస్ట్కి పులుపుకు సరిపడా మనం ఎన్ని ఫిషెస్ తీసుకున్నామో దాన్ని బట్టి నేనైతే ఒక పెద్ద నిమ్మపండు అంతా తీసుకొని గుజ్జు విధంగా తీసుకున్నాను. ఇప్పుడు గుజ్జు కూడా వేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గిన తర్వాత ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు మనం ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ ఇప్పుడు మనము సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇంకోసారి సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. ఇలాగ ఫైనల్గా మనకి కూర నుంచి ఆయిల్ అయ్యేది ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు ఉడికించుకొని ఫైనల్గా కొత్తిమీరని వేసుకోవాలండి. మనకి కూర అనేది రెడీ అయిపోయినట్లే. చాలా ఈజీ. అలాగే ఈ ప్రాసెస్లో కానీ మనం ఈ కూర అనేది చేస్తామంటే మనకి ఎలాంటి నీచు వాసన అనేది కూడా మనకి రాదు, స్మెల్ కూడా రాదనమాట. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.